నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఏదైతే ఈసారి జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కొంత దక్షిణ భారతంలోనే అత్యధిక సీట్లే లక్ష్యంగా కొంత బీజేపీ కొంత కొత్త రకమైనటువంటి వ్యూహాలు రచిస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో అత్యంత బిజీ షెడ్యూల్తో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏదైతే మూడు రోజుల పాటు అంటే సోమవారం అంటే నిన్నటి నుంచి మూడు రోజుల పాటు దక్షిణ రాష్ట్రాల్లో పర్యటన పెట్టుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వరుసగా ఆయన మూడు రాష్ట్రాల్లో పర్యటించినటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణ, తమిళనాడు, ఒడిశా రాష్ట్రాలకు సంబంధించి ఎనలేని ప్రాధాన్యత ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది ఈ పర్యటనలో భాగంగా. దీని వెనక చాలానే వ్యూహం ఉంది అని చెప్పేసి కూడా కొంత పరిశీలకులు అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు కూడా కొంత చెప్పుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముఖ్యంగా తెలంగాణలో గత ఏడాది డిసెంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి రావాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తీవ్ర స్థాయిలో కసరత్తు చేసింది. అయితే అనూహ్యంగా ఈ వ్యూహం సక్సెస్ కాలేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కానీ అనుకున్నటువంటి స్థానాలకు సంబంధించి కూడా ఎక్కువ స్థానాలే గెలిచింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. గతంలో కంటే కూడా అత్యధిక స్థానాలు ఇప్పుడు బీజేపీ పార్టీ గెలుచుకున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలోనే బీజేపీ బలపడుతుందనే సంకేతాలు కూడా పంపినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు రంగం సిద్ధమైంది. మొత్తం తెలంగాణలో పదిహేడు స్థానాలు ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో వీటిలోనూ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు ఉన్నటువంటి ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం కానీ, అదేవిధంగా ఖమ్మం కానీ, మహబూబ్ నగర్ వంటి కీలకమైనటువంటి లోక్సభ స్థానాలపై కొంత రాజకీయాల ప్రక్షాళనపై కొంత దృష్టి ప్రధానంగా పెట్టింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలంగాణలో పర్యటన పైగా ఆదివాసీలకు సంబంధించి ఎక్కువగా ఉన్నటువంటి ఆదిలాబాద్లో యాభై ఆరు వేల కోట్ల రూపాయలకు సంబంధించి అభివృద్ధి పనులకు సంబంధించి శంకుస్థాపనలు వంటివి కూడా కొంత రాజకీయంగా ప్రాధాన్యత సంచరించుకున్నాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో వచ్చే నెలలో లోక్సభ ఎన్నికల్లో కనీసం పదిహేడు స్థానాల్లో పది చోట్ల అయినా విజయం సాధించాలి అని చెప్పేసి లక్ష్యంగా నిర్దేశించుకున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలోనే ప్రధాని ఆ పర్యటనకు అత్యంత ప్రాధాన్యత ఏర్పడింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ రెండు రోజుల పర్యటన కూడా ఎన్నికల వ్యూహంలో భాగంగానే జరుగుతుంది అని చెప్పేసి కూడా కొంత రాజకీయ విశ్లేషకులు కొంత భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఇక తమిళనాడులో ఈసారి బలమైనటువంటి పక్షంగా బీజేపీ ఎదగాలి అని చెప్పేసి నిర్ణయించుకుంది. ఈ రాష్ట్రంలో లోక్సభ స్థానాలకు సంబంధించి ముప్పై తొమ్మిది ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గతంలో ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్డీఏ కూటమి కేవలం ఒకే ఒక స్థానంలో తమిళనాడులో విజయం సాధించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో వచ్చే ఎన్నికల నాటికి కొంత అక్కడ బలంగా పుంజుకోవాలి అని చెప్పేసి కొంత తీవ్ర స్థాయిలో భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ మేరకే బీజేపీ కూడా కొంత తీవ్ర స్థాయిలో ప్రత్యేక దృష్టి పెట్టింది. సో కాశీ తమిళ సంగమం పేరుతో కూడా ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా నిర్వహించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ వారిని కొంత కాశీకి తీసుకెళ్లి విశ్వనాథుని దర్శనం చేయించడంతో పాటు వారితో ప్రధానమంత్రి మమేకమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక కొన్నాళ్ల కిందట ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇక్కడి నుంచి పోటీ చేయాలని చెప్పేసి కూడా భావించినట్టుగా కూడా వార్తలు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఆయన మూడోసారి కూడా వారణాసిని ఎంచుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు రేపు ఉదయం ఒకవేళ మరొక నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని చెప్పేసి భావిస్తే ఆల్టర్నేట్గా తమిళనాడునే ఎంచుకునే అవకాశం ఉందని కూడా ఆ ప్రధానమంత్రికి సంబంధించిన కొంతమంది వర్గాల ద్వారా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ప్రధానమంత్రి తమిళనాడు పర్యటనకు సంబంధించి కొంత అత్యంత ప్రాధాన్యత పెరిగింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఒడిశాలోనూ ప్రధాని పర్యటించబోతున్నారు. ఇక్కడ కూడా ఈ ఏడాది ఏపీతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. సో పైగా ఇక్కడ బీజేపీకి సంబంధించి తెలంగాణ మాదిరిగా బలమైనటువంటి వాయిస్ వినిపించే నాయకులు కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు అధికారంలో ఉన్నటువంటి ఆ బీజేడీలో నాయకత్వ పరిస్థితి కొంత అయోమయంగా ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఆ సీఎం నవీన్ పట్నాయక్ వృద్ధుడు కావడంతో అనారోగ్య సమస్యల వల్ల కొంత ఆయన రాజకీయంగా కొంత ఎదుర్కోలేకనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముఖ్యంగా తమిళనాడుకు చెందినటువంటి ఓ ఐఏఎస్ అధికారిని కూడా వీఆర్ఎస్ తీసుకునేలా ప్రోత్సహించి ఆయనకు పార్టీ పగ్గాలు అప్పగించడం వంటి పరిణామాలు కూడా ఆసక్తికరంగా మారాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే దీనిని కొందరు జీర్ణించుకోలేకపోతున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఆ గ్యాప్కు తమకు అనుకూలంగా మార్చుకొని పార్లమెంట్ ఎన్నికలు అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికల్లో మేలు చేకూర్చుకునే వ్యూహంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇక్కడ కొంత పర్యటనల షెడ్యూల్ ఖరారు చేసుకున్నారని చెప్పేసి పరిశీలకులకు సంబంధించి కొంత అంచనా వేస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా మోదీ దక్షిణాది పర్యటన వెనుక కొంత ఆధిపత్య వ్యూహమే ఉంది అని చెప్పేసి కూడా కొంత పరిశీలకులు చెప్పుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రధానంగా ప్రస్తుతం ఏదైతే దేశవ్యాప్తంగా కూడా నాలుగు వందల సీట్లే టార్గెట్ గా పెట్టుకొని కొంత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒంటరిగా బీజేపీ ఖచ్చితంగా మూడు వందల డెబ్బై సీట్లు గెలుస్తుందని చెప్పుకున్నటువంటి పరిస్థితి. అయితే ఈ తరుణంలో ఖచ్చితంగా ఏదైతే ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే పట్టు ఉందో ప్రస్తుతం దక్షిణ భారతదేశంలో బీజేపీకి ఆ పట్టు లేదు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే దక్షిణ భారతంలో ఉన్నటువంటి కేవలం కర్ణాటకలో మినహా మిగతా ఎక్కడ కూడా బీజేపీకి అంత పట్టున్నటువంటి ప్రాంతాలు లేవు. సో ఈ తరుణంలో ముఖ్యంగా కర్ణాటక, అదేవిధంగా తెలంగాణ, తమిళనాడులో కొంత ఫోకస్ పెట్టినట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి హ్యాష్ ట్యాగ్.